ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అది శివపురం అనే ఒక గ్రామం. ఆ గ్రామంలోని అడవిలో నాగిని దంపతులుంటారు. నాగిని పేరు శివాని, ఇంకా ఆమె భర్త పేరు జై. వీరిద్దరికీ ఒక కూతురు పుడుతుంది. ఆమె పేరు విమల. విమల ఇంకా చిన్నగానే ఉంటుంది. శివాని ఇంకా జై వాళ్ళ కూతురిని ఎంతో ప్రేమగా చూసుకుంటారు. ఆమెని వారు ఒంటరిగా వదిలేవారే కాదు. కాని ఒకరోజు జై శివానితో మాట్లాడుతూ, శివాని, నేను మిమ్మల్ని విడిచి దూరంగా వెళ్లాల్సి వచ్చిన పని పడింది. నువ్వు బాధపడకు, నేను తొందరగా తిరిగి వస్తాను. అయ్యో అవునా, ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నారు? నేను ఇక్కడ నదీ ప్రవాహం దాటి వేరే ఒడ్డుకు వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ నాగమణి దాచబడి ఉంది. అక్కడికి వెళ్ళి మణి సురక్షితంగా ఉందో లేదో చూసి వస్తాను. అలా జై ఒక పడవలో కూర్చొని నదీ ప్రవాహం వైపుకి బయలుదేరుతాడు. జై నాగమణి సురక్షితంగా ఉందని చూశాక ఇక జై తిరిగి అడవికి ప్రయాణమవుతాడు. కాని ఈసారి నదీ ప్రవాహం చాలా ఎక్కువగా ఉండడం వల్ల పడవ మొత్తం బోల్తా పడిపోతుంది. అలా అందులో ఉన్న జై పడవతో పాటే నీటిలో మునిగి చనిపోతాడు. ఇక్కడేమో శివాని ప్రతిరోజు జై ఎప్పుడు వస్తాడా అని అతని కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కాని చాలా రోజులు గడిచాక కూడా జై తిరిగి రాలేదని, శివాని తన శక్తులతో అసలు జై ఎందుకని ఇంకా రాలేదని తెలుసుకోవాలనుకుంటుంది. అలా శివాని తన కళ్ళను మూసుకొని ధ్యానంలోకి వెళ్తుంది. అప్పుడు ఆమెకు జై పడవలో మునిగిపోయాడని తెలియగానే ఆమె కళ్ళు వెంటనే తెరుచుకుంటాయి. దాంతో శివాని బాగా ఏడుస్తుంది. అయ్యో, ఎంత పని జరిగింది, భగవంతుడా, ఎంత పని చేశావు నువ్వు అంటూ ఏడుస్తూ ఉంటుంది. తల్లి ఏడవడం చూసిన విమల ఆమె దగ్గరికి వచ్చి, ఏం జరిగిందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? అందుకు శివాని తన కూతురు వైపు చూసి, ఏం లేదమ్మా, ఏం జరగలేదు. నీ వయసుకి ఇప్పుడు నేను ఏం చెప్పినా అర్థం కాదు. దాంతో విమల తన తల్లినే చూస్తూ ఊరుకుంటుంది. శివాని తన కూతురి పరిస్థితిని చూసి ధైర్యం తెచ్చుకొని ఇక నుండి విమలని నేనే చూసుకోవాలి అని అనుకుంటుంది. తానే తన కూతురికి కావలసినన్నింటినీ తెచ్చి పెద్ద చేయాలని నిర్ణయించుకుంటుంది. శివాని ప్రతిరోజు జైని తలుచుకుని బాధపడేది. కాని తన కూతురుని చూసి ఆ బాధను మర్చిపోయేది. శివాని తన కూతురుని కంటికి రెప్పలా ఎల్లవేళలా ఎంతో జాగ్రత్తగా చూసుకునేది.
తన కూతురు ఎప్పుడైనా తన తండ్రి గురించి అడిగితే ఆమె వెంటనే ఆ మాటలను దాటవేసేది. అలా కొద్ది రోజుల్లోనే విమల పెద్దదవుతుంది. విమల తన తల్లి చెప్పిన మాటలను వినేది. ఆమె ఏమి చెప్తే అదే చేస్తుండేది. శివాని తన కూతురికి మంచి విద్యను కూడా నేర్పుతుంది. ఆమె ప్రతిరోజు తన కూతురికి నాగిని శక్తులను ఎలా వాడుకోవాలో అని చెప్తూ ఉండేది. విమల ఇంకా అన్ని శక్తులని పొందేంత పెద్దది కాదు. ఇంకా వాటిని పొందడానికి ఆమె తపస్సు చేయాల్సి ఉంటుంది. అలా ఆమె ప్రతిరోజు తన తల్లి చెప్పిన విధంగానే ఎలా తపస్సు చేయాలో నేర్చుకొని మొత్తం శక్తులను పొందుతుంది. ఇదంతా జరుగుతూ ఉండగా చాలా రోజుల తర్వాత ఆ అడవిలోకి ఒక దుష్ట నాగరాజు వస్తాడు. అతను మొత్తం నాగలోకానికి రాజు అవ్వాలనుకుంటాడు. అందుకని అతను మొత్తం నాగవంశస్థులందరి దగ్గర శక్తులను పొంది తానొక్కడే మహాశక్తిశాలిగా అవ్వాలనుకుంటాడు. అతనికి తెలుసు ఈ అడవిలో చాలామంది నాగిని వంశస్థులుంటారని. వారి వల్ల తాను రాజును కావచ్చు అనుకుంటాడు. విమల అడవిలో తిరుగుతూ ఉంటుంది. ఆ సమయంలో శివాని ఆమెతో పాటు ఉండదు. ఆమె ఒంటరిగానే వెళ్తూ ఉంటుంది. అప్పుడు నాగరాజు విమల దగ్గరికి వస్తాడు. వెంటనే అతను విమలను తన వెంట తీసుకుని ఒక గుహలోకి తీసుకొచ్చి అక్కడ తాడుతో కట్టేస్తాడు. విమలకి ఇదంతా ఏమీ అర్థం కాదు. అసలు తానెక్కడ ఉందో కూడా ఏమీ తెలియదు. అప్పుడు విమల, ఎవరు నువ్వు? ఎందుకు నన్నిక్కడ బంధించావు? అందుకు నాగరాజు, నువ్వేమీ బాధపడకు, నీకు తోడుగా ఇంకా చాలామంది నాగవంశస్థులని ఇక్కడికి తీసుకురాబోతున్నాను. మీ అందరి దగ్గర మీ శక్తులని తీసుకుంటాను. ఆ తర్వాత నేనొక్కడినే మహాశక్తిశాలి అయ్యి నాగలోకానికి రాజునవుతాను. అందుకు విమల, నువ్వేం మాట్లాడుతున్నావు? అందరూ నీకేం అన్యాయం చేశారు? అందుకు నాగరాజు, నేనేం వినదలుచుకోలేదు, నోరు మూసుకొని పడుండు, నేను వెళ్ళి మిగతా వాళ్ళందర్నీ తీసుకొస్తాను. నాగరాజు మిగతా నాగినీలను వెతకడానికి వెళ్తాడు. ఇక్కడేమో విమల తన తల్లిని పిలుస్తూ ఉంటుంది. నాగరాజు మళ్ళీ అడవిలోకి వస్తాడు. శివాని కూడా తన కూతుర్ని వెతుకుతూ ఉంటుంది. అప్పుడు శివాని, విమల, నువ్వు ఎక్కడున్నావమ్మా? ఎక్కడున్నావు? మాట్లాడు, మాట్లాడు విమల. శివాని బాగా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఎక్కడున్నావు విమల? ఇంత దట్టమైన అడవిలో నేను నిన్ను ఎక్కడని వెతకాలి? ఇలా కొంత సమయం ఇలాగే గడుస్తుంది. ఇక శివాని అడవంతా తిరుగుతూ తన కూతురు కోసం వెతుకుతూ ఉంటుంది. నాగరాజు కూడా అదే మార్గంలో తిరుగుతూ ఉంటాడు. అప్పుడతను శివానీని చూసి ఈమె కూడా నాగిని అయి ఉంటుంది అనుకుంటాడు.
దాంతో అతను శివానీని కూడా పట్టుకుని తన వెంట గుహలోకి తీసుకొస్తాడు. అక్కడ ముందు నుండే విమల కట్టేసి బంధించబడి ఉంటుంది. అప్పుడు శివాని, ఏయ్, ఎవరు నువ్వు? ఎవరు నన్నిక్కడికి తీసుకొచ్చింది చెప్పండి. అందుకు నాగరాజు శివానీని తన వెంట తీసుకొచ్చేటప్పుడు ఆమె కళ్లకు గంతలు కట్టి తీసుకొస్తాడు. గుహలోకి తీసుకొచ్చిన తర్వాత అతను కళ్ళగంతలు తీసేస్తాడు. అప్పుడు శివాని తన ఎదురుగా తన కూతుర్ని చూసి సంతోషపడుతుంది. అప్పుడు శివాని, విమల, నువ్విక్కడున్నావా? నీకోసం నేను వెతకని చోటంటూ లేదు. అందుకు విమల, అమ్మా, నన్నీ దుష్టుడు అడవి నుండి తీసుకొచ్చాడు. ఇతను మన శక్తులను తీసుకోవాలనుకుంటున్నాడు. అందుకే ఇతను మనిద్దరినీ ఇక్కడికి తీసుకొచ్చాడు. ఏయ్, ఇక ఆపండి. ఇప్పటికే చాలా మాట్లాడారు. నోరు మూసుకోండి. ఇంత తొందరగా నేను మిమ్మల్ని విడిచిపెట్టను. ఇంకా వేరే నాగినులను తీసుకురావాలి. వారందరినీ పట్టుకున్నాక, అందరి శక్తులని తీసుకున్నాక విడిచిపెడతాను. నాగరాజు శివానీని కూడా విమలలాగానే తాడుతో బంధిస్తాడు. అప్పుడు శివాని, దయచేసి మీరు నా కూతుర్ని విడిచిపెట్టు. నన్ను ఏమన్నా చేసుకో, తనని మాత్రం విడిచిపెట్టు. నా శక్తులన్నీ తీసుకో. లేదు, అలా ఎన్నటికీ జరగదు. నాకు అందరి నాగినిలా శక్తులు కావాలి. అందుకే నువ్వు ఉండాలి. నీతో పాటు నీ కూతురు కూడా. మీరు శాంతంగా ఇక్కడే ఉండండి. నేను కొద్దిసేపట్లో మళ్ళీ వస్తాను. నాగరాజు గుహ నుండి బయటికి వస్తాడు. అప్పుడు విమల, అమ్మా, ఇతను నిన్ను ఎలా పట్టుకున్నాడు? నువ్వు చాలా జాగ్రత్తగానే ఉంటావు కదా. అందుకు శివాని, అరే, అతను నన్ను పట్టుకున్నాడని అనుకుంటున్నావా? లేదు, వాడు కూడా నన్ను పట్టుకున్నాడని అనుకుంటున్నాడు. కాని నేనే వాడికి కావాలని పట్టుపడ్డాను. అందుకు విమల, ఏంటి నిజమా? కాని నువ్వెందుకని అలా చేశావమ్మా? అందుకు శివాని, నీ దగ్గరికి వచ్చి నీకు తోడుగా ఉండటానికే. నేను నీకోసం ప్రతి చోటా వెతికాను, కాని నువ్వెక్కడా కనిపించలేదు. అందుకని నేను నాకున్న శక్తులను ఉపయోగించాను. అప్పుడు తెలిసింది నువ్వెక్కడున్నావో అని. అన్ని విషయాలు నాకప్పుడే తెలిసాయి. నాకు ముందే తెలుసు ఈ నాగరాజు మళ్ళీ వేరే నాగినులను వెతకడానికి వెళ్తాడని, అడవిలోకి వస్తాడని. అప్పుడు నేను అతనికి పట్టుపడాలని ఆలోచించాను. అప్పుడైతేనే నేను నీ వరకు రాగలను అని అనుకున్నాను. అందుకు విమల, అవునా? కాని అమ్మా, ఇలా చేయడం వల్ల ఇప్పుడు ఇద్దరం ప్రమాదంలో పడిపోయాం కదా. వాడు మనిద్దరి శక్తులను తీసుకుంటాడు కదా. అందుకు శివాని, అదేం లేదు విమల, నేను దాని గురించి కూడా ఆలోచించాను. అన్నీ తెలుసుకునే ఉపాయం ఆలోచించి ఇక్కడికి వచ్చాను.
అలా నాగరాజు మళ్లీ గుహలోకి వచ్చాక శివాని అతనితో మాట్లాడుతూ, నువ్వు మా నుండి శక్తులను తీసుకోవాలనుకుంటే అది కేవలం ఈ రోజు మాత్రమే తీసుకోగలవు. ఎందుకంటే రేపటి నుండి మా శక్తులు తగ్గిపోతాయి. మళ్ళీ అవి చాలా ఏళ్ల తర్వాత మాత్రమే తిరిగి వస్తాయి. ఏంటి అలా ఎందుకని? అందుకు శివాని, అది మాకు తెలుసు, ఇలా మాకు అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. ఒకవేళ ఇది నువ్వు నమ్మకపోతే నమ్మకు. అలాగా, సరే అయితే నేను మీ ఇద్దరి శక్తులను నేను ఈ రోజే తీసుకుంటాను. అలా నాగరాజు అన్నింటినీ సిద్ధం చేసిన తర్వాత వారిద్దరికీ కట్టిన తాళ్లను విప్పేశాడు. తాళ్లను విప్పగానే శివాని తన కళ్ళను మూసుకొని తన శక్తులతో ఒక సీసాను రప్పిస్తుంది. దాన్ని నాగరాజు ముందుకు పంపిస్తుంది. అప్పుడు శివాని, ఇక నువ్వు ఈ సీసాలో బందీవే అయ్యి అందులోనే ఉండిపోతావు. సీసా నాగరాజుని తనలోకి లాగేసుకుంటుంది. క్షణాల్లో అతను సీసాలోకి బందీ అయిపోతాడు. శివాని వెంటనే సీసాకి బిరడాని బిగిస్తుంది. అప్పుడు నాగరాజు, ఏం చేశారు నన్ను? మీరు నన్నేం చేశారు? విడిచిపెట్టండి, నన్నిందులో నుండి విడిచిపెట్టండి. అందుకు శివాని, ఇదే నీకు సరైన చోటు, ఇక నువ్వు ఇందులోనే ఉండిపో. అందుకు విమల, అమ్మా, ఇతన్ని ఇలా ఎలా ఉంచగలం? అందుకు శివాని, లేదు లేదు, చూడు వీటిని ఏం చేస్తాను. శివాని ఆ సీసాను అక్కడి నుండి మాయం చేస్తుంది. అతన్ని ఎన్నటికీ తిరిగి రాని లోకానికి పంపిస్తుంది. ఇక శివాని ఇంకా తన కూతురు ఇద్దరూ ఎంతో ఆనందంగా అడవికి వస్తారు. అప్పుడు విమల తన తల్లితో మాట్లాడుతూ, అమ్మా, మన సాంప్రదాయం ప్రకారం మనం నాగమణిని రక్షించాలి. నేను ఆ నాగమణి నదీ ప్రవాహానికి వేరే ఒడ్డున ఉందని చదివాను. మరి నేనొకసారి మణిని చూసిరానా? లేదు లేదు విమల, నువ్వసలు వెళ్ళకూడదు. నేనెప్పటికీ అక్కడికి వెళ్ళనివ్వను. ఆ నది మీ తండ్రి ప్రాణాలను తీసింది. ఇప్పుడు నిన్ను కూడా పోగొట్టుకోలేను. ఏంటమ్మా ఇప్పుడు నువ్వేం మాట్లాడావు? అరే అదేం లేదు, వదిలే ఆ విషయాల గురించి. లేదమ్మా, ఈరోజు నువ్వు నాకన్ని విషయాలు చెప్పాల్సిందే. చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు నువ్వు నాకేం విషయాలు చెప్పలేదు. దాంతో శివాని తన కూతురికి తన తండ్రి ఎలా చనిపోయాడు అన్ని విషయాలు చెప్తుంది. అమ్మా, ఇందుకోసం మనం మన సాంప్రదాయాన్ని మార్చుకోలేం కదా. ఒకవేళ నన్ను ఒంటరిగా పంపడం ఇష్టం లేకపోతే ఇద్దరం కలిసే వెళ్దాము. దాంతో శివానికి కూడా విమల మాటలు సరైందే అనిపిస్తుంది. అలా చాలా ఏళ్ల తర్వాత శివాని అక్కడికి వెళ్ళడానికి సిద్ధపడుతుంది. ఇక అప్పటి నుండి ఇద్దరూ ఆ నాగమణి దగ్గరికి వెళ్ళి చూసి వస్తూ ఉంటారు.